టీమిండియాకు టైటిల్ స్పాన్సర్గా వ్యవహరించబోమని డ్రీమ్ ఎలెవెన్ బీసీసీఐకు సమాచారం పంపినట్లు తెలిసింది. ఆన్లైన్ మనీ గేమ్స్ను నిరోధించేందుకు కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రమోషన్ and regulation of online gaming చట్టం రెండు వేల ఇరవై ఐదును తీసుకురావడంతో డ్రీమ్ ఎలెవెన్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇప్పటికే డ్రీమ్ ఎలెవెన్ భారత్లో తన కార్యకలాపాలను నిలిపివేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై ఆరు మధ్య టీమిండియా ఆడే మ్యాచ్లకు టైటిల్ స్పాన్సర్గా వ్యవహరించేందుకు బీసీసీఐతో డ్రీమ్ ఎలెవెన్ మూడు వందల యాభై ఎనిమిది కోట్లతో ఒప్పందం కుదుర్చుకుంది. ఒప్పందం నుంచి మధ్యలోనే వైదొలిగిన డ్రీమ్ ఎలెవెన్ బీసీసీఐకి భారీ పెనాల్టీ చెల్లించాల్సిన అవసరం లేదని తెలిసింది. ఆన్లైన్ గేమ్స్పై కేంద్ర ప్రభుత్వం నియంత్రణ విధిస్తే మధ్యలోనే తప్పుకునేలా ఒప్పందంలో నిబంధనలు ఉండటమే అందుకు కారణం. డ్రీమ్ ఎలెవెన్తో ఒప్పందం ముగియనున్నట్లు బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా తెలిపారు. ఐపీఎల్లో ఫ్యాంటసీ పార్ట్నర్గా ఉన్న my eleven circle కూడా తప్పుకునే అవకాశం ఉంది. ఏటా ఆ సంస్థ బీసీసీఐకి నూట ఇరవై ఐదు కోట్లు చెల్లిస్తోంది. Promotion and regulation of online gaming చట్టం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఆన్లైన్ మనీ గేమ్స్ అందిస్తున్న వారికి మూడేళ్ల వరకు జైలు శిక్ష లేదా కోటి రూపాయల వరకు జరిమానా లేదా రెండు విధించనున్నారు.